నమస్కారం, నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ mister arrogant episode twenty four. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్ర సోఫాలో కూర్చుని మహి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతను వచ్చాడని మహికి తెలియదు. ఏదో సాంగ్ని జాలీగా హమ్ చేస్తూ హాయిగా తలస్నానం చేస్తూ ఉంది. మహికి ఇప్పుడు చాలా దగ్గరగా ఉన్నాడు రుద్ర. ఈ కాస్త టైం గడవడం కూడా అతనికి కష్టంగా ఉంది. అతని ఎదురుచూపులకు తెరదించుతూ వాష్రూమ్ డోర్ ఓపెన్ అయింది. మహి బయటకొచ్చింది. మ్యాగజైన్ చదువుతూ తలెత్తి చూసిన రుద్ర కళ్ళు తన ప్రియ శ్రీమతిని చూసి తలుక్కున మెరిశాయి. అల్లరి శ్రీవారు వచ్చారని తెలియని మహి టవల్ చుట్టుకుని వచ్చింది. తనని అపాద మస్తకం స్కాన్ చేస్తున్నాయి రుద్ర కళ్ళు. హాట్ బాత్ చేయడం వల్ల ఆమె చర్మం ఎర్రగా మారింది. తడికూరులు ఆమె భుజాలపై చెల్లా చెదురుగా పడున్నాయి. ఆమె మోము కడిగిన ముత్యంలా తాజాగా కనిపిస్తుంది. ఎత్తైన ఏదో అందాలను అందంగా బహిర్గతం చేస్తూ తెల్లని సుకుమారమైన కాళ్ళు కనిపించేలా మోకాళ్ళ పై వరకు ఉన్న ఆ టవల్లు చాలా హాట్గా ముద్దుగా ఉండి అతనికి కనువిందు చేస్తున్నట్టుగా ఉంది మహి. ఏదో పాట హమ్ చేస్తూ వయ్యారంగా నడుస్తూ మహి సోఫాలో ఉన్న రుద్రవైపు చూసింది. కానీ విచిత్రంగా ఆమె అతన్ని పట్టించుకోలేదు. కేర్లెస్గా తిరుగుతూ మరో టవల్ తీసుకుని తల తుడుచుకుంటూ ఉంది. రుద్ర వింత విచిత్రంగా చూశాడు ఆమె వైపు. ఈ అమ్మాయి ఇంత హాయిగా ఎలా తిరుగుతుంది? తన మైండ్ సరిగ్గా పనిచేయడం లేదా ఏంటి అని బిత్తరపోయి చూస్తున్నాడు రుద్ర. నిజానికి మహి రుద్ర అక్కడ ఉండడం తన భ్రమ అనుకుంది. రుద్ర న్యూయార్క్ వెళ్ళిన తర్వాత ఎన్నోసార్లు అతన్ని అక్కడ ఉన్నట్టుగా ఊహించుకుని ఇప్పుడు కూడా ఊహనే అనుకుంటూ హాయిగా తల తుడుచుకుంటూ ఉంటుంది. రుద్ర నెమ్మదిగా సోఫాల నుండి లేచి మహి దగ్గరికి అడుగులు వేసి ఆమెను వెనుక నుండి ఒక్కసారిగా కౌగిలించుకున్నాడు. రుద్ర సడన్గా ప్రత్యక్షమవ్వడంతో ఉలిక్కిపడింది మహి. అప్పుడు అర్థమైంది తనకి రుద్ర నిజంగా ఉన్నాడని, ఊహ కాదని. అది రియలైజ్ అయిన మరుక్షణం ఆమె మోము ఒక్కసారిగా సిగ్గుతో కూడిన కంగారుతో కందిపోయింది. నువ్వు నిజంగా ఇక్కడున్నావా ఓ దేవుడా అని ఎంబారసింగ్గా ఫీల్ అవుతూ విపరీతంగా సిగ్గుపడుతూ ఒక చేత్తో తన ఎద దగ్గర టవల్ని గట్టిగా పట్టుకుని మరో చెయ్యి కాళ్ళ దగ్గర టవల్ని పట్టుకుని కిందకి లాగుతూ ఉంది. తన అవస్థని రుద్ర నవ్వుతూ చూస్తూ, నువ్వు కళ్ళ కంటున్నావని ఎందుకనుకున్నావు? ఇదెప్పుడు మొదలైంది అని అడిగాడు రుద్ర కొంటిగా. రుద్ర నన్ను వదిలే, అట్లీస్ట్ నన్ను బట్టలు వేసుకునివ్వు అంది విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. నువ్వు వేసుకున్నది చాలు, చాలా బాగుంది అని అంటూ మహి నడుంపై అతని పట్టుని మరింత బిగించి పెదవులతో తడి జుట్టుని పక్కకు నెట్టి భుజంపై ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. మహి దేహం వెంటనే బిగుసుకుపోయింది. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు కళ్ళు మూసుకుని ఉంది. రుద్ర ఇంకా ముందుకు వెళ్లకుండా మెల్లిగా తనని వదిలి వార్డ్రోబ్లో అతని టీషర్ట్లో ఒకదాన్ని బయటికి తీశాడు. తన రెడ్ టీషర్ట్ వచ్చింది అతని చేతికి. మహి దగ్గరికి తిరిగి వచ్చి తనకి ఆ టీషర్ట్ వేశాడు. మహి అమితంగా ఆశ్చర్యపోయింది. వెనక్కి తిరిగి రుద్రవైపు చూసింది. సిగ్గుతో కూడిన వెలుగు ఆమె ముఖంలో. తను అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకూడదు అని అతను చేసిన ఈ క్యూట్ పనికి రుద్ర తెగ నచ్చేశాడు మహికి. లోలోపల మురిసిపోతూ మెరిసే కళ్ళతో చూస్తూ రుద్ర షార్ప్ లుక్స్కి తాళలేక కళ్ళు వాల్చేసింది. రుద్ర టీషర్ట్లాని ఆమె మొహం ఎర్రగా మారింది. ఆ మరుక్షణమే రుద్ర పట్టు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కానీ రుద్ర ఆమె చేతిని పట్టుకుని తన వైపు లాక్కుని ఆమె చెవి దగ్గర పెదాలు ఆనించి, నేనిక్కడ లేనప్పుడు నన్ను చాలా మిస్ అయ్యావు, మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు నీకు ఎందుకు అంత సిగ్గుగా ఉంది అన్నాడు మత్తు జల్లే రొమాంటిక్ వాయిస్తో. రుద్ర తన దగ్గరగా వచ్చేసరికి మహికి నోటమాట రాలేదు. ఏం చేయాలో ఏం చెప్పాలో తెలియలేదు. అతని మొహంలోకి చూడడం ఎంబారసింగ్గా ఉంది. తన మొహాన్ని ఎక్కడో దాచుకోవాలనుకుంది. కానీ రుద్రకి ఆమెను తన నుండి దూరం చేసే ఉద్దేశం లేదు. మహిని తన చేతుల్లో గట్టిగా పట్టుకున్నాడు. చాన్నాళ్ల తరువాత వాళ్ళు కలిసినట్లు అనిపించింది అతనికి. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, ముఖ్యంగా నీ స్వీట్ ఫైటింగ్స్, నన్ను పిచ్చివాణ్ణి చేసే ఈ అమేజింగ్ స్మెల్ అంటూ ఆమె మెడవంపులో వంగి తన దేహ సుగంధ పరిమళాన్ని లోతుగా పీల్చుకున్నాడు. మహి తనువులో తీయని అలజడి చెలరేగింది. తల పక్కకి వాలిపోయింది. రుద్ర రొమాంటిక్ చేష్టలు, అతని నోటి నుండి వస్తున్న మాటలకు మహి మెల్టైపోతుంది. రుద్ర ఆమె గడ్డం పట్టుకుని మొహాన్ని తన వైపుకు తిప్పుకొని ఆమె మృదువైన గులాబీ రంగు పెదవులను తన పెదవులతో లాక్ చేశాడు. అతని చేతులు మహి నడుముని గాఢంగా చుట్టేశాయి. వారి మధ్య దూరం పూర్తిగా మాయమైంది. తను మహిని ఎంతగా మిస్ అయ్యాడు ఆ ముద్దులోనే ఫీల్ అవుతుంది మహి. రుద్ర ఎప్పుడు ముద్దు పెట్టినా అతని పెదవులతో జత కలిపి ప్రతి ముద్దు ఇవ్వలేదు మహి. తన పెదవులను అతనికి అప్పగించేసి అతని ముద్దును ఆస్వాదిస్తూ స్తబ్దుగా ఉండిపోతుంది, రుద్రపై తన ఫీలింగ్స్ బయట పెట్టకుండా. కానీ ఈసారి తను ఉండాలి అనుకున్నా ఉండలేకపోయింది. ఆమె పెదవులను మెల్లిగా అతని పెదవులతో జత కలిపి ప్రతి ముద్దు ఇవ్వసాగింది. మహి ఫస్ట్ టైం ఇష్టంగా రెస్పాండ్ అవ్వడంతో రుద్రలో రెట్టింపు ఉత్సాహం, హ్యాపీనెస్. మరింత గాఢంగా తనని హత్తుకొని ముద్దుని కొనసాగించాడు. మహి అతని వేగాన్ని అందుకుంటూ తీపి పెదవుల యుద్ధం సాగిస్తుంది. ఆమె చేతులు అతని వీపుని ప్రేమగా తడిమిస్తున్నాయి. ఒకరి ప్రేమను మరొకరు ఆస్వాదిస్తూ, ఒకరి శ్వాసను మరొకరు మార్చుకుంటూ అదర చుమ్మలంలో లీనమైపోయారు. కాసేపటికి కిస్కి బ్రేకిచ్చి తన వైపు దరహాసంతో ప్రేమగా చూశాడు రుద్ర. సిగ్గుపడుతూ తలదించుకుంది మహి. అతని టీషర్ట్లో చాలా క్యూట్గా కనిపిస్తుంది తను. మోకాళ్ళ పైన వరకు ఉండి దాని షోల్డర్స్ మహి మోచేతుల వరకు చేరుకున్నాయి, రుద్ర నైట్ సూట్ లాగానే.
నా క్లోత్స్ నీకు చాలా బాగున్నాయి, ఇక వెళ్ళి చేంజ్ చేసుకో, ఎందుకంటే నేను ఈరోజు ఈ టీషర్ట్ వేసుకోబోతున్నాను అన్నాడు రుద్ర. కానీ నేను ఇప్పటికే టీషర్ట్ వేసుకున్నాను, విప్పేసిన టీషర్ట్ నువ్వు వేసుకుంటావా అంది మహి. ఈ టీషర్ట్ నీ స్మెల్తో నిండిపోయింది, అందుకే ఇప్పుడు నేను ఈ టీషర్ట్ వేసుకుంటాను, నా మూడ్ మారకముందే త్వరగా వెళ్ళి చేంజ్ చేసుకో అని అల్లరి నవ్వుతూ అన్నాడు రుద్ర. మహికి రుద్ర మాటలు కాస్త వింతగా అనిపించాయి, కానీ చాలా నచ్చాయి తనకి. అతని ప్రతి మాటలు, యాక్షన్లు తనపై ప్రేమ కనిపిస్తుంది. మురిసిపోతూ ఫాస్ట్గా తన డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి పరిగెత్తి డ్రెస్ చేంజ్ చేసుకుని తిరిగొచ్చింది. సింపుల్ కుర్తీ ప్లాజో వేసుకుంది. అందులో చాలా అందంగా కనిపిస్తుంది. రెడ్ టీషర్ట్ రుద్ర చేతిలో పెట్టింది. రుద్ర ఆమె బుగ్గను ముద్దు పెట్టుకుని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. మహి బుగ్గలు కెంపులయ్యాయి. బుగ్గలని తడుముకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ దియా కోసం వెళ్ళేసరికి తన కింద సరస్వతితో ఉంది. మహికి ఇబ్బంది లేకుండా తనే దియాకి మా చేయించి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టింది. మహి చిన్నగా నవ్వుకొని గదిలోకి తిరిగి వచ్చి బొట్టు పెట్టుకుని జుట్టు వేసుకుంటూ ఉంది. రుద్ర ఫాస్ట్గా బాచేసొచ్చాడు. రెడ్ కలర్ టీషర్ట్లో హాట్ మిర్చిలా ఉన్నాడు. మహిని పెద్దగా ఇబ్బంది పెట్టకుండా తన చేయి పట్టుకుని కిందకొచ్చాడు. దియా మెట్లు దిగుతున్న రుద్రని చూడగానే చైర్ల నుండి లేచి రెండు చేతులు చాచి అతని వైపు పరిగెత్తింది. తన ప్రియమైన మామను చాలా మిస్ అయింది ఈ ఫైవ్ డేస్. రుద్ర పరిగెత్తి దియాను తన చేతిలోకి తీసుకుని ఆమె బుగ్గలను ముద్దు పెట్టుకున్నాడు. తనని వదిలి మళ్ళీ వెళ్ళొద్దు అన్నట్టుగా బుంగమూతి పెట్టి అతని హత్తుకుంది దియా. సారీ బంగారం, ఇంపార్టెంట్ వర్క్ ఉండి వెళ్లాల్సి వచ్చింది, ఈ రోజంతా మీతోనే అన్నాడు. దియా అతని బుగ్గపై ముద్దు పెట్టి నవ్వుతూ క్లాప్స్ కొడుతూ ఉంది. వాళ్ళిద్దరినీ మురిపంగా చూస్తూ ఉంది మహి. దియా తనని చూసి చేయి అందించింది. ఆ చిట్టి చేతిని పట్టుకుంది మహి. వాళ్ళ ముగ్గురు కలిసి ఉండడం చూసిన సరస్వతి కళ్ళు చెమ్మగిల్లాయి. రుద్ర చివరకు తనకు దక్కాల్సిన ఆనందాన్ని పొందాడని ఆమె ఆనందానికి అవధుల్లేవు. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా ల్యాండ్లైన్కి కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసిన సరస్వతి, రుద్రాష్ బాబు మీకే కాల్ అని పిలిచింది. రుద్ర లేచి వెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చాడు. మైకా, నేను ఇప్పుడు బయలుదేరాలి, సాయంత్రం వస్తాను అని చెప్పి టిఫిన్ కంప్లీట్ చేయకుండానే హ్యాండ్ వాష్ చేసుకుని దియా తలకు ముద్దిచ్చి హడావిడిగా వెళ్ళిపోయాడు. రుద్ర బ్రేక్ఫాస్ట్ నుండి ఇంత హఠాత్తుగా లేచి వెళ్ళడానికి కారణం ఏమిటని మహి అడగాలనుకుంది. కానీ రుద్ర హడావిడిగా వెళ్ళిపోతుంటే మౌనంగా ఉంది. సరస్వతికి కూడా రుద్ర జీవితంలో ఏం జరుగుతుందో తెలియదు. అతని బిజినెస్ గురించి తెలియదు. ఆమె ఇంటిని మాత్రమే మేనేజ్ చేస్తుంది, అంతకు మించి ఏదీ లేదు. మహి ప్లేట్లో గీతలు గీస్తూ ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు రుద్ర సడన్గా న్యూయార్క్ వెళ్ళడం, ఈరోజు ఇంట్లో ఉంటానని చెప్పి ఇప్పుడు ఏదో కాల్ రావడంతో బ్రేక్ఫాస్ట్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం అంతా అయోమయంగా ఉంది తనకి. రుద్ర గురించి తన గుండెల్లో గుబులు మొదలైంది. దీర్ఘంగా నిట్టూరుస్తూ బ్రేక్ఫాస్ట్ ముగించి దియాను తీసుకుని గదిలోకి వెళ్ళింది.
దియా మాట్లాడితే వినాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహి దియాను ఎలాగైనా మాట్లాడించాలని ప్రయత్నిస్తుంది. లెటర్స్ పలుకుతూ తనకి రాయడం నేర్పిస్తుంది. దియా రాస్తుంది కానీ పలకడం తనకి రావట్లేదు. ఏదో ఒకరోజు మూగబోయిన దియా గొంతు జీవం పోసుకుంటుందని ఆశతో తన ప్రయత్నం తాను చేస్తుంది మహి. పగలు గడిచి రాత్రయింది. కానీ రుద్ర ఇంకా రాలేదు. మహి కాల్స్కి మెసేజ్లకు రుద్ర నుండి రెస్పాన్స్ లేదు. డిన్నర్ అయ్యాక దియాను తన గదిలో పడుకోబెట్టి తమ గదికి తిరిగొచ్చింది మహి. రుద్ర నుండి రెస్పాన్స్ వస్తుందేమో అని ఎదురుచూస్తూ అలాగే నిద్రపోయింది. రాత్రి పదకొండు గంటలకు ఇంటికి చేరుకున్న రుద్ర తన దగ్గరున్న కీతో డోర్ ఓపెన్ చేసుకుని వచ్చాడు. గదిలోకి వెళ్ళేసరికి లైట్ ఆఫ్ చేసి ఉంది. తన మొబైల్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసి సైలెంట్గా వార్డ్రోబ్ నుండి తన నైట్ వేర్ తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్పై వాలిపోయి మహి వైపుకు తిరిగి తనని చూస్తూ పడుకుండిపోయాడు. మహి మార్నింగ్ కళ్ళు తెరిచేసరికి రుద్ర ముఖం తన కళ్ళ ముందు కనిపించింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. టైం చూసింది. సిక్స్ ఫార్టీ అవుతుంది. రోజు మార్నింగ్ సిక్స్కి జిమ్కి వెళ్తాడు. కానీ ఈరోజు మేల్కొనలేదు. మహి అతన్ని డిస్టర్బ్ చేయకుండా మెల్లిగా లేచి స్నానం చేసొచ్చింది. రుద్ర ఇంకా నిద్రలోనే ఉన్నాడు. చాలా రోజులకు అతనికి మంచి నిద్ర పట్టినట్లుగా డోర్ దగ్గరగా వేసి దియా దగ్గరికి వెళ్ళింది మహి. తనని రెడీ చేసి కిందకు తీసుకెళ్లి సరస్వతితో చేరి బ్రేక్ఫాస్ట్ చేయడంలో నిమగ్నమైంది. రుద్ర నిద్రలేచి త్వరగా ఫ్రెష్ అయ్యాడు. కానీ ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలని అనిపించకపోవడంతో టీషర్ట్ షార్ట్స్ వేసుకుని కిందకొచ్చాడు. అతని అలికిడి విని వెనక్కి తిరిగి చూసిన మహి రుద్ర రెడీ అయి లేకపోవడంతో ఇంట్లోనే ఉంటున్నాడు అని హ్యాపీగా ఫీల్ అయింది. రుద్రకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసి అతనికి వడ్డించింది. ఆలస్యం చేయకుండా ఆస్వాదించసాగాడు రుద్ర. అతన్ని చూస్తే ఇండియన్ ఫుడ్ చాలా మిస్ అయినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. మహి చిన్నగా నవ్వి దియాకు తినిపిస్తూ ఉంది. రుద్ర బ్రేక్ఫాస్ట్ ముగించి సరస్వతి వైపు చూస్తూ, ఆంటీ లంచ్కి మహికా నేను బయటికి వెళ్తున్నాం, మీరు దియాను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాడు. సరే బాబు అంది సరస్వతి అమితంగా సంతోషిస్తూ. అతని మాటలు విని రుద్ర మొహం వెలిగిపోయింది. చిన్న పిల్లలా ఎగ్జైటింగ్గా చూసింది. చిన్నగా స్మైల్ ఇచ్చాడు రుద్ర. దియాను బయటికి తీసుకెళ్లి ఐస్ క్రీం తినిపించి కాసేపు పార్క్లో తనతో టైం స్పెండ్ చేసి ఇంటికొచ్చేశారు. దియాని సరస్వతికి అప్పగించి లంచ్కి రెడీ అవ్వడానికి తమ గదిలోకి వెళ్లారు. లోపలికి రాగానే మహి తన వార్డ్రోబ్ ఓపెన్ చేసి తన డ్రెస్ వెతకడం మొదలుపెట్టింది. తన డ్రెస్లు ఒక్కొక్కటి చూస్తూ బెడ్ మొత్తం నింపేసింది. ఏం చేస్తున్నావు అడిగాడు రుద్ర బెడ్పై కూర్చుంటూ. లంచ్కి వెళ్తున్నాం కదా, డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో నాతో డేట్కి రావడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నట్టున్నావు టీజింగ్గా అడిగాడు. అలాంటిదేం లేదు, మీ అందానికి యాటిట్యూడ్కి మ్యాచ్ అయ్యేలా నేను డ్రెస్అప్ అవ్వాలి కదా, అందుకే ఇంత హంగామా అంది మహి. తన గురించి మహి పొగడడం విని హ్యాపీగా ఫీల్ అవుతూ చిన్నగా నవ్విన రుద్ర, నువ్వు చాలా అందంగా ఉన్నావని ఎవరు నీకు చెప్పలేదా అన్నాడు. చెప్పారు, ఎందుకు చెప్పలేదు? కాస్త తడబడుతూ అంది. ఓ, మరి నేను కాకుండా ఇంకెవరు నీ అందాన్ని గమనించారు? నాకు తెలుసుకోవాలనుంది అని మహి వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ అడిగాడు రుద్ర. మా నాన్నగారు, ఆయన ఎప్పుడూ నా కూతురు ఏంజల్ అని చెప్పేవాడు, మహి గర్వంగా అంది. రుద్ర నవ్వుతూ చూసి లేచి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళాడు. అందులోంచి వైట్ కలర్ ఫ్రాక్ తీసి మహికి ఇచ్చి, ఈ డ్రెస్లో ఏంజిల్లా ఉంటావు, వేసుకో అన్నాడు. మహి మురిసిపోతూ ఆ డ్రెస్ని తీసుకోగా రుద్ర ఎవరికో కాల్ చేస్తూ బయటికి వెళ్ళిపోయాడు. మహి ఆ డ్రెస్ని వేసుకుని రెడీ అయిపోయి మిర్రర్లో చూసుకుంది. నిజంగా ఏంజిల్లానే ఉన్నావు మహి, ముద్దొస్తున్నావు ఉమ్మ అని తనకి తానే ముద్దు పెట్టుకుంటూ డోర్ను ఆనుకుని చూస్తున్న రుద్రని గమనించి తడబడి సైలెంట్గా చూస్తుంది. నిజంగానే ఏంజిల్లా ఉన్నావు, ముద్దొస్తున్నావు అని అంటూ ఆమె బుగ్గ మీద గట్టిగా ముద్దిచ్చి రుద్ర తన డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళగా మహి తనలో తాను ముసిముసిగా నవ్వుకుంటూ సోఫాలో కూర్చుంది. రుద్ర కూడా వైట్ కలర్ సూట్ వేసుకుని రెడీ అయ్యాడు. నవ మన్మధుడిలా ఉన్న అతన్ని మైమర్చిపోయి చూస్తూ అతనితో పాటు కిందకి అడుగులు వేసింది మహి. అప్పటికి దియా హాయిగా నిద్రపోతుంది. ఆంటీ, దియాను జాగ్రత్తగా చూసుకోండి, తను మీ మాట వినకపోతే నాకు ఫోన్ చేసి మాట్లాడించండి అని చెప్పింది మహి. అలాగే అమ్మా, దియా నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా వెళ్ళండి. మొదటిసారి ఇద్దరు కలిసి ఏకాంతంగా గడపడానికి వెళ్తున్నారు, సంతోషంగా వెళ్ళిరండి అంది మహి గడ్డం పట్టుకొని. మహి చిన్నగా నవ్వి బాయంటీ అంది. రుద్ర ఆమె చేయి పట్టుకుని బయటకు నడిచాడు. వారి జంటని సంతోషంగా చూస్తూ ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు. వీళ్లపై ఏ దుష్టశక్తుల కళ్ళు పడకుండా చూడు భగవంతుడా అని దేవుణ్ణి వేడుకుంది. కానీ తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని, వాళ్ళ జీవితంలో ఊహించని సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయని ఆమెకు తెలియదు. అరగంట తర్వాత ఒక లగ్జరీ రెస్టారెంట్కి చేరుకున్నారు. అది ఒక థీమ్ రెస్టారెంట్. డే టైంలో కూడా లోపల డిమ్ లైట్లు వెలుగుతూ చాలా రొమాంటిక్గా ఉంది అంబియన్స్. ఏంటి ఎవరు లేరు? ఎంటీగా ఉన్న టేబుల్స్ చూస్తూ అంది మహి. ఎవరూ రారు, మన ఈ స్పెషల్ లంచ్ కోసం కంప్లీట్ రెస్టారెంట్ బుక్ చేశాను రుద్ర అనేసరికి ఆశ్చర్యంగా చూసింది మహి. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ స్పెషల్ లంచ్ ఎలా ఉండబోతుంది? వాళ్ళ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గుతుందా పెరుగుతుందా? అద్భుతమైన కథనంతో మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహ కందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.